Hello friends, welcome to our channel maata muchata. Guppedantha Manasu serial గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం ఈ సీరియల్ టాప్ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో రిషి వసుల క్యారెక్టర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరి సహజ నటనకు అభిమానులు ఫ్యాన్స్ అయిపోతుంటారు. ఇక వీరి క్యారెక్టర్స్తో పాటు మహేంద్ర, ధరణి పాత్రలకు కూడా మంచి ప్రత్యేక స్థానం ఉంది. నిజానికి మహేంద్ర అయితే ఎక్స్ప్రెషన్స్ కింగ్ అనే చెప్పాలి. ఏ సన్నివేశంలో అయినా తన మార్కుని చూపిస్తాడు. కామెడీకి కామెడీ, ఎమోషన్స్కి ఎమోషన్స్ పండిస్తూ అభిమానుల మనసులను కొల్లగొట్టడం కోసమే ప్రయత్నిస్తాడు. ఇక ధరణి సీతా మహాలక్ష్మిగా తన అమాయకత్వంతో అందరినీ ఆకట్టుకుంటుంది. కేవలం మంచితనం మాత్రమే కోరుకునే ఓ గృహిణి పాత్రలో ఆకట్టుకుంటుంది. మనసులో ఎంత బాధున్నా దాన్ని దాచిపెట్టి కుటుంబం మొత్తానికి సేవలు చేసుకునే భూషణ్ వారి కోడలిగా నటిస్తుంది. అయితే అప్పుడప్పుడు విలన్ దేవయానికి తన మాటలతో తిక్కరేపి కామెడీ పుట్టిస్తూ ఉంటుంది. కాగా ఈ సీరియల్లో ధరణి క్యారెక్టర్ చాలా మంచిదని చెప్పాలి. ఒకరి క్షేమం కోరుకుంటుంది. కుళ్ళు స్వార్థం అనేది అస్సలు ఉండదు. అందుకే తను బాగుండాలని మహేంద్ర దంపతులు కూడా చాలాసార్లు కోరుకుంటున్నట్టుగా సీరియల్లో చూపిస్తారు. ఈ విషయాలను పక్కన పెడితే తాజాగా ధరణి సీక్రెట్గా పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. మొదట షార్ట్ ఫిలిమ్స్లో నటించిన ధరణి ఆ తర్వాత గీతా గోవిందం, అభిషేకం, గోరింటాకు వంటి సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకుంది. తాజాగా ఈ అమ్మడు చెప్పిన గుడ్ న్యూస్తో అందరూ షాక్ అయ్యారు. ఆమె తన భర్తతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన పెళ్లి గురించి చాలా సీక్రెట్ మెయింటైన్ చేసింది ఈ భామ. ఇప్పుడు ఆమె భర్తతో దిగిన ఫోటోలు షేర్ చేయడంతో గుప్పెడంత మనసు సీరియల్ నటులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కాగా ఆమె భర్త పేరు సత్యం రాజ్ అని తెలుస్తుంది. ఇక ఆమె షేర్ చేసిన ఫోటోలతో పాటు ఒక చిన్న వీడియోని కూడా పోస్ట్ చేసింది. ఆ ఫోటోలని పోస్ట్ చేస్తూ I love you husband గారు అంటూ క్యాప్షన్ పెట్టింది. సీరియల్ నటి మహాలక్ష్మి షేర్ చేసిన ఫోటోలు చూసి అభిమానులు ఇదేం షాక్ అక్క, పెళ్ళెప్పుడు చేసుకున్నావు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక దానికి ఆమె ఏదో అలా జరిగింది, 4 నెలలయ్యింది పెళ్లి జరిగి అంటూ స్వీట్ రిప్లై ఇచ్చింది. ప్రస్తుతం తన భర్తతో సీరియల్ నటి సీతామహాలక్ష్మి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మొత్తానికి పెళ్లి చేసుకుని ఓ ఇంటికి కోడలైన సీరియల్ నటి మహాలక్ష్మికి అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఆమె భర్తతో కలిసి దిగిన ఫోటోలను ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.